ఇక్కడ చూడండి, ఒక కరెంటు స్తంభానికి మొత్తం తీగలు, మొక్కలకు సంబంధించిన తీగలు చుట్టుకున్నాయి, పైదాకా వెళ్ళాయి. అది ప్రమాదం కూడా, అది షాక్ గురయ్యే అవకాశం కూడా ఉంది. ఇది ఎక్కడంటే హైదరాబాద్ బాగ్ అంబర్పేట రెడ్ బిల్డింగ్ చౌరస్తాలో, హైదరాబాద్ బాగ్ అంబర్పేట రెడ్ బిల్డింగ్ చౌరస్తాలో ఒక కరెంటు స్తంభానికి ఆకులు తీగలు చుట్టుకున్న పైదాకా, సాధారణంగా మొక్కలు ఏంటంటే కొన్ని తీగల మొక్కలు ఉంటాయి కదా, అవి పైదాకా పాక్కుంటూ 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 పోతాయి. అది కరెంటు స్తంభం పైదాకా వెళ్ళింది. వెళ్ళేటప్పటికీ మరి వాటిని తొలగించకపోతే షాక్ గురయ్యే అవకాశం ఉంది, కొన్ని సమస్యలు కూడా రావచ్చు. అందువల్ల G H M C Greater Hyderabad Municipal Corporation వారు దాన్ని తొలగించేందుకు ఒక ప్రక్రియ చూడండి. ఇక్కడ ఒక యంత్రం తీసుకొచ్చారు, పెద్ద క్రేను వాహనం. దాని మీకు ఒక కార్మికుడు ఇక్కడ పైకి కార్మికుడు పైకెక్కి శ్రమ పడుతున్నాడు. ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, కార్మికుల శ్రమను మనం ప్రోత్సహించాలి, అభినందించాలి. ఎప్పుడు డబల్ మీనింగ్, ఐటమ్ సాంగ్ ఇట్లాంటి వీడియోలు ఇట్లాంటివి కాకుండా ఇలా శ్రమపడే వారిని మనం అభినందించాలి. జిహెచ్ఎంసి సిబ్బందులు ఎవరైతే పైదాకా ఎక్కి ఆ మొక్కలు తొలగిస్తున్నారో ఆ సిబ్బంది చూడండి, అక్కడ చాలా హైట్లో ఉన్నాడు. అది తన విధి, తన బాధ్యత అయినప్పటికీ కూడా అది కొంత శ్రమతో, రిస్క్తో కూడింది. మరి ఒక్కోసారి ప్రమాదం కూడా సంభవించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో అతను ఏం ప్రమాదం లేకుండా జాగ్రత్త తీసుకుని వెళ్ళటం జరిగింది. సిబ్బంది కూడా మంచి ఏర్పాటు చేశారు. అలాంటి శ్రామికులను అభినందిస్తే మనం కూడా సమాజానికి మంచి చేసినట్టు అవుతుంది. డబ్ల్యూఆర్ సంస్థలు ఈ శ్రామికుని అభినందిద్దాం. అతని పేరు ఉమర్.
ఉమర్ ఉమర్
ఉమర్ చాలా కష్టపడుతున్నాడు. ఇక్కడ ఒక కార్మికుడు ఉన్నాడు. ఈ యొక్క పని గురించి కార్మికుడు మనకు వివరిస్తారు. ఒకసారి జిహెచ్ఎంసి కదా మీ ఏం పేరు మీ పేరు?
అది నా పేరు శేఖర్.
శేఖర్ గారి. ఆ అబ్బాయి పేరు ఉమరా?
ఉమర్.
అంటే ఇట్లా మీరు రిస్క్ తీసుకొని పైదాకా ఎక్కి అట్లా తీగలు తొలగిస్తుంటారా?
ఆ,
ఇలా మొక్కలు తీసేటట్ల కరెంటు స్తంభాలకు అడ్డొచ్చే తీగల్ని కానీ మొక్కల్ని తొలగించడం చేస్తుంటారు జనరల్గా?
ఆ, ఆ, తెలుసు.
అతను అంత పైకి ఎక్కాడుగా, అతనికి ట్రైనింగ్ ఉందా, అలవాటు ఉందా, ఎట్లా?
ఉంది, అలవాటు ఉంది, అలవాటు ఉంది.
అంటే మీ జిహెచ్ఎంసీ ఇలాంటివి కూడా చెప్తూ ఉంటారు.
ఆ, తెలుసు.
ఉమర్ కానీ మీ మీకు కానీ ఇక్కడ పాల్గొన్న సిబ్బంది, ఈ వాహనం తీసుకున్న సిబ్బందికి
సుమన్ సుమన్ ఇంకో బాబు పేరు సుమన్.
సో ఎవరు?
ఆ బాబు పేరు సుమన్.
సుమన్,
సుమన్ సురేష్.
సురేష్, ఓహో పేర్లు చెప్తున్నాడు.
ఆ, ఉమర్.
పైన పనిచేసేది ఉమర్ అయితే కింద సుమన్, సురేష్, ఇంకా శేఖర్.
ఉమర్, శేఖర్. ఆ, వాట్ అజ్మత్ భాయ్, అజ్మత్.
హజరత్ భాయ్ ఇలా ఇలా శ్రమ పడుతున్నారు కాబట్టి శ్రామికులు మనం అభినందించాలి, శ్రామికులు మనం అభినందించాలి. పైన కనిపించట్లేదు ఇప్పుడు చూడండి, పైన ఉన్నాడు.
సుమన్.
ఈ ఈ కార్మికుడి పేరు సుమన్. ఈ కార్యక్రమం గురించి సుమన్ చెప్తాడు. సుమన్ చెప్పు.
స్ట్రీట్ లైట్ రాక చాలా రోజులు అవుతుంది.
దానివల్ల మేము స్ట్రీట్ లైట్
దానివల్ల మేము కంప్లీట్ మా దృష్టికి వచ్చాయి కాబట్టి దాన్ని స్పందించి లైట్ రిపేర్ రిపేర్ చేయడం అంటూ జరుగుతుంది.
ఓహో,
ఎక్కడ డార్క్ స్పాట్స్ ఉంటే అక్కడ లైట్ చేస్తుంటాము,
అంటే ఎక్కడైతే లైట్కు కరెంటుకు స్తంభాలకు ప్రాబ్లం వస్తే మీరు సాల్వ్ చేస్తుంటారు ఆ టీమా మీది?
లైట్ ఓన్లీ స్ట్రీట్ లైట్ మాత్రమే.
సాల్వ్ చేస్తాం. స్ట్రీట్ లైట్ ఒకటి ప్రాబ్లం,
ఓహో, స్ట్రీట్ లైట్ వీధి లైట్లకు సంబంధించి.
వీధి లైట్ సంబంధించింది ఒకటి.
ఓకే ఓకే, చాలా శ్రమ.
మీరు ఆఫీస్ పోతారా? జర వన్ నైంటీ ఫిట్టింగ్
తీ ఫోటో తీయాలి.
ఈయన కూడా జిహెచ్ఎంసి కార్మికుడే.
క్యా నామ్ హై?
కార్పొరేట్ మేడం వచ్చిన.
బేగ్ బేగ్ అభినందనలు. అందరు కలిసి కరెంటు స్తంభం సంబంధించినటువంటి తీగలు తొలగిస్తున్నారు.
Repair street light repairing.
చాలా అభినందనలు.
పోయి.